सो गए नहीं नौरीन? సజెషన్స్ వెళ్ళడం లేదు, చూద్దాం కొద్దిసేపు. बारिश ज़्यादा आती है कह के। సజెషన్స్ వెళ్ళడం లేదు, ఒక్కరు కూడా రావడం లేదు లైవ్కు. ఎందుకు ఈరోజు? 9:12 అవుతుంది ఇప్పుడైతే. 9 PM అయిపోయింది. ఒక లైక్ అయితే వచ్చింది, ఒకరైతే ఉన్నారు. వాలేకుమ్ సలాం అండి. ఓకేనండి, ప్రజెంట్ అయితే కనుక టూ మెంబర్స్ అయితే కనుక లైవ్లో ఉన్నారండి. ప్లీజ్ అండి, లైవ్కి లైక్ ఇవ్వండి.
Thank you అండి, లైవ్కి వచ్చినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you. ఓకేనండి, టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారండి. ప్లీజ్ అండి, లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారనేది మెసేజ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి లైవ్కు. ఓకేనండి బాషా గారు, లైక్ ఇచ్చినందుకు thank you. Two members అయితే ఉన్నారు ప్రజెంట్ లైవ్లో. Mars Tech Zone second like done అంటున్నారు. ఓకే అన్న, thank you అన్న, సెకండ్ లైక్ ఇచ్చినందుకు. డిన్నర్ కంప్లీట్ చేశారా అన్న? హాయ్ బసీరా సిస్టర్, లైక్ చేశారా? Thank you sister లైవ్కి వచ్చినందుకు. డిన్నర్ కంప్లీట్ చేశారా సిస్టర్ మీరైతే గన? అమీర్ బాషా, మీరు చెప్పారు కదా వేరే లైవ్లో, రత్న లైవ్లో. అవునండి, రత్న అక్క లైవ్కి వస్తాను. నేను కూడా చూశాను, మీ పేరు చూశాను, అందుకే మెసేజ్ పెట్టాను నేనైతే గన. హలో సిస్టర్, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. Good evening Basheera sister కానీ వచ్చారు లైవ్కి అనేది. డిన్నర్ కంప్లీట్ అయ్యిందా అందరిది? బషీరా సిస్టర్ వెళ్ళిపోయినట్లుంది లైక్ ఇచ్చి. ఉన్నారా సిస్టర్? బషీరా సిస్టర్?
అవునా అండి, మలేషియానా అండి మీరు అయితే కనుక, అమీర్ బాషా గారు? ఓకే అండి, thank you అండి లైవ్కి వచ్చినందుకు. Hello Basheera sister, good evening అంటున్నారు. బషీరా సిస్టర్ ఉందో లేదో తెలియదన్న. ప్రజెంట్ అయితే కనుక 2 మెంబర్స్ మాత్రమే చూపిస్తుంది. కర్నూలులో అయితే కనుక ప్రజెంట్ అనేది వర్షం పడుతోంది. ఈవినింగ్ నుంచి వర్షం పడుతోంది. ఓకే అన్న, thank you అన్న. 9:17 అవుతుంది ప్రజెంట్ అయితే టైం. లైవ్కి వచ్చినందుకు thank you అండి, ప్రతి ఒక్కరికి thank you. Okay అన్న, ఆన్లో ఉన్నారా? Okay, thank you. ఓకేనండి, కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే కన్నా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని. మాది కడప జిల్లా ప్రొద్దుటూరు, మలేషియాలో జాబ్ చేస్తా. అవునా అండి అమీర్ బాషా గారు, కడప జిల్లా ప్రొద్దుటూరా అండి? ఓకే అండి, నేనైతే కనుక రత్న అక్క ఛానల్లో చూశాను. సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉన్నారు, అందుకే నేను అనేది లైవ్ అనేది కండక్ట్ చేస్తున్నాను. సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అవ్వడం లేదు నా ఛానల్కు.
బసీరా సిస్టర్ ఉన్నారా సిస్టర్ మీరైతే కనుక ప్రజెంట్? ఓకేనండి, 4 మెంబర్స్ అయితే వచ్చారండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వండి. నా లైవ్ అనేది కొత్త వాళ్ళకు సజెస్ట్ అవుతుంది. నై సౌండ్ జర కమ్ రఖ్ లో. ఓకేనండి, లైక్ ఇవ్వండి. 4 మెంబర్స్ చూపిస్తుంది, 4 లైక్స్ లేవు, 3 లైక్స్ మాత్రమే ఉన్నాయండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వని వారైతే కనుక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, కంపల్సరీగా సపోర్ట్ చేయండి లైక్ ఇచ్చి. తిన్నామండి, భోంచేసాము మేమైతే కనుక. ఓకేనండి, లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వని వాళ్ళు. ఓకేనండి, 12 మినిట్స్ అవుతుంది నేనైతే కానీ లైవ్ కండక్ట్ చేసి. లేరన్న బషీరా సిస్టర్ లేరు, వెళ్ళిపోయారనుకుంటున్నాను నేనైతే కనుక.
సరిగ్గా రీచ్ లేదు ఈ టైంలో కూడా. చూద్దాం. హాఫ్ అన్ అవర్ అయితే పెడతాను నేనైతే లైవ్ ఇప్పుడు. షర్మిల సిస్టర్ మీ లైవ్కి వస్తానని చెప్ప. ఎవరు అన్న తెలియదు షర్మిల సిస్టర్ అంటే నాకైతే గాన. వినలేదు నేను ఎప్పుడే కానీ షర్మిల అని. ఛానల్ అయితే ఉందన్న ఏమిది షర్మిల గారిది. ఓకేనండి, 2 మెంబర్స్ అయితే ఉన్నారు ప్రజెంట్ లైవ్లో. లైక్ ఇవ్వండి కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్లయితే కనుక. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Sharmila kitchen and vlogs. Okay అన్న, చూస్తాను షర్మిల కిచెన్ అండ్ వ్లాగ్స్ అయితే. ఎప్పుడు చూడలేదు నేను యూట్యూబ్లో, చూస్తాను నెక్స్ట్. ఎవరు రావడం లేదు ఇప్పుడైతే గాన. సజెషన్స్ వెళ్తున్నాయో వెళ్ళడం లేదో అర్థం కావడం లేదు. బసీరా సిస్టర్కి తెలుసు షర్మిల సిస్టర్ అంటుంది. ఓకే అన్న, చూస్తాను మళ్ళీ అయితే.
ఓకే అండి, 2 మెంబర్స్ అయితే ఉన్నారు ప్రజెంట్ లైవ్లో. లైవ్కి లైక్ ఇవ్వండి. మీరు ఒకసారి Sharmila sister video comment. Okay అన్న, పెడతాను, కామెంట్ అయితే పెడతాను. ఓకేనండి, ఇంకెవరు ఉన్నారు ఒకరైతే కనుక ఎక్స్ట్రాగా మీ ఛానల్ సపోర్ట్ చేస్తాను. ఓకే అన్న, చూద్దాం. 2 మెంబర్స్ అయితే ఉన్నారు ప్రజెంట్ అయితే కనుక. ఓకేనండి, లైక్ ఇవ్వండి. వచ్చిన వాళ్ళు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఛానల్కు. 19 మినిట్స్ అవుతుంది. సిస్టర్, మీ ఏరియాలో ఫ్లడ్ వాటర్ ఏమైనా? లేదన్నా, రాలేదు. వాటర్ ఏం రాలేదు ఇక్కడైతే గన. వర్షం ఏమో పడుతూ ఉంది ఇప్పుడు ఈరోజు అయితే గన. ఇక్కడ కూడా చాలా వాటర్ అనేది వస్తుంది. కొద్దిగా వర్షం పడినా కానీ ఎక్కువ వాటర్ అనేది స్టాక్ అవుతుంది. కర్నూలులో కూడా డ్రైనేజ్ అనేది సరిగ్గా లేదు, డ్రైనేజ్ సిస్టమ్ అనేది. సిటీ అయినప్పటికీ కూడా ఏం సరిగ్గా లేదు ఇక్కడైతే గన.
విజయలక్ష్మి సిస్టర్ లైవ్ రన్ అవుతుంది, చాలా సేపు అయింది లైవ్ తర్వాత. ఓకే అన్న, నేను సిస్టర్ది ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదేమో అనుకుంటున్నాను. వీడియోస్ చూశాను కానీ సబ్స్క్రైబ్ చేయలేదు. చూస్తాను ఒకసారి. విజయలక్ష్మి రమేష్, చూడాలి ఒకసారి ఆ సిస్టర్ ఛానల్ కూడా. లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయాలి రేపైతే కన్నా నేను. చాలా రోజులైంది లాంగ్ వీడియో పోస్ట్ చేయక. చేస్తానన్న, సబ్స్క్రైబ్ చేస్తాను. విజయలక్ష్మి సిస్టర్ది చేస్తాను. వీడియోస్ చూశాను, సబ్స్క్రైబ్ చేయనట్లున్నాను నేనైతే. చేశానేమో గుర్తులేదు, చూస్తాను ఒకసారి. అక్కకు 1000 మెంబర్స్ ఏమో ఉన్నారనుకుంటున్నాను, 1000+ ఏమో ఉన్నారనుకుంటున్నాను. ఓకేనండి, లైవ్ లాంగ్ వీడియోస్ ఎక్కువగా పోస్ట్ చేస్తూ ఉండండి, వాచ్ టైం పెరుగు. అవునన్న, లాంగ్ వీడియోసే పోస్ట్ చేస్తున్నాను నేనైతేనా. అందులో 7 మినిట్స్ మాత్రమే ఉంటున్నాయి. 7 మినిట్స్కి ఓవర్గా పెట్టడం లేదు, పెట్టాలి కానీ చూస్తారో చూడరో అనిపిస్తుంది. ఒక సైడు 20 మినిట్స్ పెడితే అట్లీస్ట్ 10 మినిట్స్ అయినా పెట్టాలి. ఓకేనండి, లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
నెట్ ప్రాబ్లమో ఏమో అర్థం కావడం లేదు. నా లైవ్కి అస్సలు సజెషన్సే వెళ్ళడం లేదు. చూడాలి, వేరే హౌస్ ఏమన్నా చూసుకోవాలి. చాలామంది లైవ్స్ పెట్టారు ఇప్పుడైతే కనుక. 24 మినిట్స్ అవుతుంది. ఒకరు మాత్రమే ఉన్నారు. సిస్టర్, ముందు 3 నుంచి 5 నిమిషాల్లోపు వీడియోస్ చేయండి, తర్వాత 10 మినిట్స్ వరకు. నేను స్టార్టింగ్ నుంచే వీడియోస్ 3 మినిట్స్ అట్లా ఎప్పుడు పెట్టలేదు. అన్నీ 7 మినిట్స్, 10 మినిట్స్ అలాగే ఉన్నాయి. నా వీడియోస్ మొత్తం, లాంగ్ వీడియోస్ మొత్తం అలాగే ఉన్నాయి. చూడాలి, ఎందుకో నాకు పెట్టబుద్ధి కాదు 3 మినిట్స్, 5 మినిట్స్ ఉన్న వీడియోస్. 5 మినిట్స్ కానీ ఉన్నాయి, కానీ 3 మినిట్స్ వీడియోస్ ఏమీ లేవు. ఫస్ట్ నుంచి నేను ఎక్కువ లెంత్ ఉన్న వీడియోసే పెడుతున్నాను. 25 మినిట్స్ అవుతుంది ప్రజెంట్ అయితే. హాఫ్ అన్ అవర్ పెడదాం అనుకుంటున్నాను నేను. హాఫ్ అన్ అవర్ పెట్టి క్లోజ్ చేసేస్తాను. ఇప్పుడైతే కనుక 26 మినిట్స్ అయిపోయింది. ఇంకో 4 మినిట్స్ ఉంది అంతే ఇంకా. 9:35 అవుతుంది. ఇంకో 4 మినిట్స్ ఏమన్నా ఉంటుందేమో. ఇంకో 3 మినిట్స్ అయితే ఉంది, ఇంకా అంతే. ఎండ్ చేస్తాను నేను కూడా లైవ్. ఈరోజు ఎవరు రాలేదు లైవ్కి అయితే కనుక.
ఓకేనండి, 27 మినిట్స్ అయిపోయింది. ఈ వీడియో అయితే కనుక ఎవరైనా చూసినట్లయితే కనుక కొత్త వాళ్ళు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయమని అయితే కనుక నేను కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అనేది చేయండి. లైవ్ ఎండ్ అయిపోయిన తర్వాత అప్పుడు మెసేజెస్ చేస్తారు. నోటిఫికేషన్స్ వెళ్తున్నాయో వెళ్ళడంలో అర్థం కావడం లేదు. లైవ్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైవ్ చూడడం లేదు, లైవ్కు అటెండ్ అవ్వడం లేదు ఎవరు. ఓకే అన్న, బాయ్ అన్న, టేక్ కేర్. 28 మినిట్స్ అయిపోయింది ఇప్పుడైతే కనుక. ఓకేనండి, 2 మెంబర్స్ అయితే ఉన్నారు ప్రజెంట్ లైవ్లో. లైక్ ఇవ్వండి. ఓకేనన్నా, thank you, thank you. Like వచ్చి సపోర్ట్ చేసినందుకు. అయిపోయింది టైం అయితే కన్నా 29 మినిట్స్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది ఇక అయితే.